ప్రతిక్షణం ప్రజల కోసం ఎన్ ట్వంటీ వన్ న్యూస్.
చిన్న బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల అభివృద్ధి మరియు సంక్షేమం కొరకు పనిచేస్తున్న సంస్థ యూపీఎస్ఎఫ్ ఏపీ యొక్క సర్వసభ్య సమావేశం విజయవాడ పట్టణంలో హోటల్ ఐలాపురంలో నిర్వహించబడింది. ఈ సమావేశంలో ఆ ఫెడరేషన్ యొక్క వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ ప్రవీణ్ కంటి మహంతి మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రైవేట్ విద్యా వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్న చిన్న బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల కొరకు ఒక ప్రత్యేకమైన వేదికను ఏర్పాటు చేసి చిన్న పాఠశాలల పక్షంగా పెద్దగళాన్ని వినిపిస్తున్న unaided private schools federation of ఆంధ్రప్రదేశ్ను ప్రారంభించడం జరిగిందని అన్నారు. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి అత్యధికంగా పతనం చేసిన వ్యవస్థలలో ప్రైవేట్ విద్యా వ్యవస్థ ప్రప్రథమైనది. రెండవ ప్రధానమైన కారణం ఈ ప్రభుత్వం అప్రజాస్వామిక నిబంధనలు పెడుతూ ప్రస్తుతం ఉన్న జీఓఎంఎస్ వన్కి వ్యతిరేకంగా రోజుకొకటి పూటకొకటి కొత్త కొత్త జీవోలు చేస్తూ వాటిని అమలు చేయకపోతే చర్యలు తీసుకుంటామని బెదిరిస్తున్న ప్రభుత్వ యంత్రాంగం వలన తీవ్రమైన నష్టం వాటిల్లింది. ఒకవైపు ప్రతి ప్రైవేటు విద్యా సంస్థ కార్పొరేట్ విద్యా సంస్థలలాగే జలగల్లాగా ప్రజల్ని పట్టి పీడిస్తున్నట్లు ప్రజలను తప్పుద్రోవ పట్టిస్తూ అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదు అనే సామెతగా మా పట్ల వ్యవహరించడానికి అసలు మేము సమాజానికి చేస్తున్న నష్టమేమిటి, మమ్మల్ని అసలు మనుషుల్లా కూడా ఎందుకు చూడడం లేదు అని ప్రశ్నిస్తున్నాము అని ఆ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వేల్పుల సుదర్శన్ అన్నారు.
విజయనగరం ఎర్స్ట్వైల్ మన్యం జిల్లా నుంచి తీసుకొని ఇటు చిత్తూరు జిల్లా వరకు, కర్నూలు, కడప, ప్రతి జిల్లా నుంచి ప్రతినిధులు మేము ఉన్నాం. ప్రతి జిల్లా సమస్యల్ని, అతి చిన్న ప్రభు ప్రైవేట్ పాఠశాలల సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ వేదికను మేము వాడుకుంటూ ఉన్నాం. మేము ప్రభుత్వ ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు, కానీ కొన్ని అప్రజాస్వామికమైన విధానాలకు మాత్రమే మేము వ్యతిరేకం. మా సమస్యలను ప్రభుత్వ దృష్టికి స్పష్టంగా తీసుకెళ్ళడానికి మాకు సరైన నాయకత్వం అవసరమయ్యి ఈ అన్ఎయిడెడ్ ప్రైవేట్ స్కూల్స్ ఫెడరేషన్ ప్రారంభించడం జరిగింది. ఈ ఫెడరేషన్ ద్వారా మాకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఎందుకనంటే ప్రభు ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలని కేవలం రెండే రెండు కేటగిరీస్ చేసి ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో నిజంగా మాలాంటి చిన్న చిన్న స్కూల్స్ అతి తక్కువ ఫీజులు, అతి తక్కువ స్ట్రెంగ్త్, ఒకటో రెండో బ్రాంచ్లు, లేకపోతే రెంటెడ్ బిల్డింగ్స్, కనీసం ఒక సంవత్సరానికి ఒక ఐదు లక్షలు పది లక్షలు కూడా టర్న్ ఓవర్ లేని స్కూల్స్ ఉన్నాయి. కేవలం తల్లిదండ్రులు మమ్మల్ని నమ్మి వాళ్ళు కట్టే ఫీజులతో మా జీవనోపాధి ప్లస్ మా దగ్గర పనిచేసే సిబ్బంది యొక్క జీవనోపాధి వెళ్ళదీసే స్కూల్స్. కాబట్టి దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు మా మా విషయంలో ఒక సానుకూల విధానంలో స్పందించి మాకున్న సమస్యల్ని మమ్మల్ని పిలిచి ప్రత్యేకముగా మమ్మల్ని కూడా గుర్తించి మమ్మల్ని పిలిచి ఏదన్నా ప్రభుత్వపరమైన విధానాలు తీసుకున్నప్పుడు ఏమన్నా ప్రాపర్ డెసిషన్ మేకింగ్ ఉన్నప్పుడు మమ్మల్ని కూడా పిలిచి ప్రభుత్వం మా సలహాలు కూడా తీసుకొని అందరికీ అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవాలని, దాని కొరకు మరి ఇప్పటికి మూడు సంవత్సరాల నుంచి మేము పడుతున్న ప్రయాస ఇది. మరి మా బాడీ జనరల్ బాడీ మీటింగ్, ఈ మీటింగ్ ద్వారా కూడా మేము ఇంకా కొన్ని డిమాండ్స్ని మేము సిద్ధపరిచి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాం. అతి త్వరలో మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అసోసియేషన్ యొక్క గుర్తింపును రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని కూడా గుర్తించి మమ్మల్ని కూడా ప్రతి విషయంలో మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఏ నిర్ణయం తీసుకోవాలని మీడియా ముఖంగా మీ అందరి ముఖంగా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. Thank you. నమస్తే.
ఈ మధ్య నేను కరస్పాండెంట్స్ ఒక సెమినార్ కండక్ట్ చేశాను, ఎన్రిచ్మెంట్ ఆఫ్ the skills. అంటే నా ఉద్దేశం ఏంటంటే కరస్పాండెంట్ బలవంతుడిగా తయారవ్వాలి. సమస్యలు అనేది వస్తూనే ఉంటాయి. ప్రభుత్వాలు మారినప్పుడు రిఫార్మ్స్ దృష్ట్యా వాళ్ళు రకరకాల సమస్యల్ని రకరకాల రిఫార్మ్స్ తీసుకొచ్చే విధానంలో మనం కొన్ని సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నాం. కరస్పాండెంట్ దృఢంగా ఉండాలనే ఒక ఆలోచనతోనే ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం. I request Mahanti sir also ఇటువంటి ప్రోగ్రామ్ మన కరస్పాండెంట్స్ కూడా అరేంజ్ చేస్తే, ఎందుకంటే ఈరోజు ఓన్లీ టూ యాక్ట్స్ బేస్ చేసుకుని మనం స్కూల్ నడుపుతున్నాం. That is one is G O M S number one and another one is Right to Education Act. ఇవి రెండు కనుక మనం క్షుణ్ణంగా తెలుసుకోగలిగితే కమిషనర్ వచ్చినా ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో కమిషనర్ ఉన్నారు, ఇరవై ఒకటిలో నా మీద రైడ్ చేశారు. ఏం చేస్తారు? మనమేమి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని తయారు చేసే కర్మాగారం ఏం కాదు. మనం అత్యున్నతమైన విద్యను మనం ప్రసాదిస్తూ ఉంటే ఒక విధంగా గవర్నమెంట్ చేతగాని విషయాన్ని మనం చేత చేసి చేత చేత అయ్యేలాగా చేసి మనం నిరూపిస్తూ ఉన్నాం. ఈరోజు దాదాపుగా నలభై మూడు పర్సెంట్ మనం విద్యార్థులకు మనం తల్లిదండ్రుల ప్రోత్సాహంతో మాత్రమే మనం విద్యను అందిస్తున్నాం. It is not the inefficiency of the government. వాళ్ళ గవర్నమెంట్ గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. ప్రాథమికంగా మూడు విషయాలు మేము విద్య, వైద్యం ప్లస్ వ్యవసాయం, ఈ రెండు మూడింట్లో మేము కీలకంగా ఉండాలి కాబట్టి గవర్నమెంట్ విద్య ఉండాలి అని. అఫ్ కోర్స్ ఈ మధ్యకాలంలో నేను Last year January seventeenth Lokesh గారిని కలిశాను పాదయాత్రకు ముందు. అయ్యా, ఈ ప్రభుత్వం యొక్క విధానాల వల్ల మేము దెబ్బతినిపోయాం, మరి రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వం వస్తుంది అంటున్నారు, మీరు కూడా ఇదే కొనసాగిస్తే మేము ఆత్మహత్యలు తప్ప వేరే గత్యంతరం లేదు, మీ పాలసీ ఏంటో చెప్పండి అని చెప్పి అడగటం జరిగింది. ఆ సందర్భంగా ఆయన, నేను ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివొచ్చాను, నీకు దీని మీద ఏమన్నా అవగాహన ఉందా, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అనేది గవర్నమెంట్ ప్రైవేట్ అని చెప్పి ఆయన అడిగారు. నా అదృష్టం ఏంటంటే జనవరి ఫిఫ్టీన్త్ అమెరికా నుంచి వచ్చాను, జనవరి సెవెంటీన్త్ ఆయన కలిశాను.
నమస్కారం. నా పేరు పివివి వరప్రసాద్, యూపీఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ముందుగా మీడియా మిత్రులకు, నా తోటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు నా నమస్కారాలు. సమాజాభివృద్ధి అనేది విద్యతోటే మొదలవుతుంది కాబట్టి సమాజంలో ప్రభుత్వ భాగస్వామ్యం ఎంత అవసరం ఉందో అంతే అవసరం ప్రైవేట్ యాజమాన్యానికి కూడా ఉంది. కాబట్టి ఉన్నతమైన చదువులు చదువుకుని ఉన్న సరికొ సరి తక్కువ ఆర్థిక వనరులతోటి విద్యా వ్యవస్థలను స్థాపించి సమాజాభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి చిన్న అత్యల్ప పాఠశాల యాజమాన్య కరస్పాండెంట్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు అరవై శాతం పైగా విద్య ఈ ప్రైవేట్ యాజమాన్యాలకి వర్తిస్తుంది. కానీ ఇక్కడ ప్రభుత్వం ద్వారా ఒక పైసా కూడా అర్జించకుండా ప్రతి రూపాయి ఈ ప్రైవేట్ యాజమాన్యాల ద్వారా తీసుకుంటూ ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఈ ప్రైవేటు అత్యల్ప పాఠశాలలు ముందుకు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి మేము మా అసోసియేషన్ యూపీఎస్ఎఫ్ ఏపీ ద్వారా ఈ చిన్న చిన్న పాఠశాల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలంటే మాకు ప్రభుత్వం నుంచి కూడా స్పందన చాలా అవసరం. ఏదైనా ఒక నిర్ణయం జీవో రిలీజ్ చేసేటప్పుడు ప్రభుత్వం తాలూకా పాఠశాల యాజమాన్యాలను ఎలాగైతే పిలుస్తున్నారో అలాగే ఈ ప్రైవేటు పాఠశాల యాజమాన్యాల ప్రతినిధులను కూడా పిలిచి ఆ యొక్క జీవో రిలీజ్ చేసినప్పుడు మా యొక్క కష్ట సుఖాలు కూడా, కష్టబాధలు, మా బాధలను కూడా తెలుసుకోవాలని ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. ఎన్నో రకమైనటువంటి యాప్లు ఈ రోజుని మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాయి. ఎందుకంటే
యాక్చువల్లీ జూమ్ మీటింగ్లో మనం ట్వంటీ ఫిఫ్త్ అని అనుకున్నాము. అయితే మ్యారేజెస్ ఉండడము, పోస్ట్పోన్ చేయాలని జూమ్ మీటింగ్లో మిత్రులు కోరినందుకు ఇది థర్డ్కి అయింది. But third టెట్ అనేటువంటిది మన ఎవరి కాన్షియస్లో లేదు. To be frank, correspondents maximum teacher cum correspondents కాబట్టి చాలామంది టెట్లో ఉన్నారు. తర్వాత దీన్ని పోస్ట్పోన్ చేస్తే మళ్ళీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయి, తర్వాత ఎలక్షన్స్, ఈ అసందర్భంగా మనకు వచ్చిన టైం టేబుల్స్ కాబట్టి ఈ ఇయర్కి మనం జనరల్ బాడీ మీటింగు ఈ సంవత్సరంలోనే నిర్వహించాలని మన ఫౌండర్ ప్రెసిడెంట్ గారు అడిగినప్పుడు అందరము ఏకగ్రీవంగా, నేను ఆయనతో ఇంకొక వర్డ్ కూడా చెప్పినాను. ఏంటంటే ట్వంటీ ఫిఫ్త్ పోస్ట్ పోన్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా థర్డ్ వస్తారని వాళ్ళతో ఒక వర్డ్ తీసుకోండి బ్రదర్, ఎందుకంటే థర్డ్ థర్డ్ కూడా వేరే కారణాలు చెప్పవచ్చు కాబట్టి వాళ్ళతో ఒకసారి వర్డ్ తీసుకోండి అని కూడా నేను వారికి కోరడం జరిగింది. ఎనీహౌ మనం ఈరోజు ఈ సందర్భంగా కలుసుకోవడం అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఒకరు పది మందికి సమానం. ఇప్పుడు వచ్చిన వాళ్ళలో మన కరెస్పాండెంట్ మిత్రులు ఒక correspondent is equal twenty ten members అని నేను భావిస్తున్నాను. మనము నడిచే దారి మంచిదైనప్పుడు, మార్గము మనకు తెలిసినప్పుడు.